మన ప్రియతమ నాయకుడు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు శ్రీ ఈటల రాజేందర్ గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై.
ఇప్పటికే మన కింద గ్రౌండ్లో మీటింగ్ పెట్టిపోయినాం కదా, ఒకసారి రాత్రిపూట ఇక్కడ మీటింగ్ పెట్టినాం కదా.
అవును, పెట్టామండి.
విజయభాస్కర్ గారు, ప్రవీణ్ గౌడ్ గారు, కుమార్ కిరణ్ కృష్ణ గారు, కృష్ణారెడ్డి గారు, అఖిల్ స్వరూప గారు, శైలజ గారు, అందరికీ పేరు పేరున వివిధ కాలనీలకు సంబంధించిన పాలక మండళ్ళు మొన్న ఎవరికి వాళ్ళుగా గెలిపించాలని చెప్పి పట్టుపట్టి జట్టు కట్టి గొప్ప మెజార్టీ సాధించడానికి కారకులైనటువంటి లింగోజిగూడ నాయకులకు, కార్యకర్తలకు, కాలనీ పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇంతకుముందు విజయభాస్కర్ ఒక మాట అంటుండు, అంతకుముందు మేము కార్పొరేటర్గా ఓడిపోతే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 8,500 ఓట్ల మెజార్టీ ఇచ్చినా అని చెప్పి వారు చెప్తుండ్రు. మొత్తం ఎల్బీనగర్ నియోజకవర్గంలోనే మళ్ళీ ఎప్పుడు చరిత్రలో ఇంత గొప్ప మెజార్టీ వస్తుందో తెలియదు కానీ 1,06,000 మెజార్టీ కట్టబెట్టింది. పోలైన ఓట్లల్లో 67-68% ఓట్లు సాధించి ఒక అజేయమైనటువంటి శక్తిగా నిలబెట్టిన ఘనత ఎల్బీ నగర్ ప్రజలది. అందులో లింగోజిగూడ డివిజన్ కూడా ముఖ్య పాత్ర భూమిక పోషిందని చెప్పి చేస్తున్నారు. అనేక రకాల సమస్యలు ఉన్నటువంటి డివిజన్ అని చెప్తున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా సరూర్ నగర్ చెరువు ఎప్పుడు వర్షాలు పడ్డా అందరికీ సంతోషాన్ని కల్పిస్తే, వర్షం పడితే దుఃఖాన్ని మిగిల్చేటువంటి ప్రాంతం అంతా కూడా ఈ ప్రాంతంలో ఉంది కాబట్టి. రెండవది, ఒకప్పుడు సింగిల్ ఫ్లోర్ హౌజెస్ ఉండే, ఆ సింగిల్ ఫ్లోర్ హౌజెస్ జాగలో 4 అంతస్తులు 5 అంతస్తులు అపార్ట్మెంట్స్ కడతా ఉన్నారు. ఒకనాడు 1000 జనాభా ఉన్నటువంటి ఒక ఏరియాలో 10,000 జనాభా ఉన్నటువంటి ఈ సందర్భంలో దానికి తగ్గట్టుగా డ్రైనేజీ వ్యవస్థ లేదు. వర్షాకాలంలో డ్రైనేజీ పొంగిందంటే ఒక అర్థం ఉంది, కానీ వర్షాకాలం కాకపోయినప్పటికి కూడా ఎండాకాలంలో కూడా డ్రైనేజీ పొంగుతుంటే మాట చెప్పిండో, ఆ డ్రైనేజీ సమస్య మీద కావచ్చు, మునుగుతున్న కాలనీల మీద కావచ్చు, ఇవాళ వర్షం పడితే వరదలకు ఇళ్లకు నీళ్ళకు వచ్చి ఇబ్బంది పడేటువంటి ప్రాంతాలు కావచ్చు, వీటి మీద నేనే స్వయంగా ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం మీరు ఏ నమ్మకాన్ని నా మీద పెట్టిందో తప్పకుండా చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. రెండవ మాట, ఇంతకుముందు రంగారెడ్డి గారు ఒక మాట చెప్పింది. మొన్న 5,800 కోట్ల రూపాయలతో ఎల్బీ నగర్ నుంచి మల్కాపురం వరకు అయితే 8 లేన్ రోడ్ నిర్మాణం అవుతుందో కేంద్ర బ్యూటిఫికేషన్ కోసం ఆస్కారం ఉంటుంది, టౌన్ ఫేస్ లిఫ్ట్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పిండ్రో వెంటనే 125 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి దాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ అండ ఇవాళ ఇప్పించిన విషయం మీకు అందరూ కూడా తెలుసు అని చెప్పి మనం చేస్తూ ఉన్నా. కాలాతీతమైంది కాబట్టి నేను తప్పకుండా మళ్ళీ డివిజన్ల వారీగా వస్తా. వచ్చి పార్టీ పిలుపు మేరకి నియోజకవర్గాల వారీగా బూతులలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, పార్టీలో కీలకంగా భూమిక పోసిన వాళ్ళు కావచ్చు, కాలనీలో పనిచేసిన కావచ్చు, అందరినీ ఒకసారి కలవండి, ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి, వాళ్ళకు thanks చెప్పమని చెప్పిందో దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం పెడతా ఉన్నాం. కాబట్టి దయచేసి మళ్ళీ సమస్యల మీద మేము అతి త్వరలోనే మీ ముందుకు వస్తామని చెప్పి మనవి చేస్తూ, కాలాతీతమైంది, మాకు కూడా ఇంకొక ప్రోగ్రాం పోవాల్సిన అక్కర ఉంది కాబట్టి అర్థం చేసుకుంటామని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ మరొకసారి గొప్ప విజయాన్ని కట్టబెట్టిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకున్న భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
గ్రీన్ పార్క్ కాలనీ వాళ్ళు ఒక్క నిమిషం, గ్రీన్ పార్క్ కాలనీ ప్రవీణ్ రెడ్డి తొందరగా.
ప్రవీణ్ రెడ్డి గారు,
ముందు డాక్టర్ భాస్కర్ గారు,
డాక్టర్ భాస్కర్ గారు,
doctor cell convener.
Praveen Reddy గారు త్వరగా రావాలి. కృష్ణానగర్ వారు కూడా త్వరగా రావాలండి. హలో, కృష్ణానగర్ వారు కూడా తొందర రావాలండి. అలాగే యోగా టీచర్ శ్రీనివాస్ గారు కూడా, అల్తాఫ్ నగర్ వాళ్ళు కూడా త్వరగా, కృష్ణానగర్ వాళ్ళు ఇప్పుడు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము.